Andhra Pradesh assembly ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు లెక్క పక్కాగా తేలిపోయింది. గెలిసే అవకాశాలు ఉన్న కూటమి అభ్యర్థులు వీరే. మా న్యూస్ ఛానల్ ప్రతినిధి గ్రౌండ్ లెవెల్ report ప్రకారం శ్రీకాకుళం జిల్లా నుండి గెలిచే కూటమి అభ్యర్థులు ఏచర్ల ఎన్ శ్రీనివాసరావు బీజేపీ, ఆముదాల వలస కూన రవికుమార్, టెక్కలి కింజారపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం గొండు శంకర్, నరసన్నపేట బగ్గు రమణమూర్తి, పలాస గౌతు శిరీష, పార్వతీపురం మన్యం జిల్లా నుండి సాలూరు గుమ్మడి సంధ్యారాణి, కురుపాం తోయక జగదీశ్వరి, విజయనగరం జిల్లా నుండి రాజాం కె మురళి, శృంగవరపు కోట కోళ్ల లలితకుమారి, మర్ల లోకం మాధవి జనసేన, విశాఖపట్నం జిల్లా నుండి విశాఖపట్నం ఉత్తరం విష్ణుకుమార్ రాజు బీజేపీ, విశాఖపట్నం పశ్చిమం పీజీవీఆర్ నాయుడు గణబాబు, విశాఖపట్నం దక్షిణం వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ జనసేన, విశాఖపట్నం తూర్పు వెలగపూడి రామకృష్ణ బాబు, భీమిలి గంటా శ్రీనివాసరావు, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు జనసేన, అనకాపల్లి జిల్లా నుండి పాయకరావుపేట వంగలపూడి అనిత, నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు, చోడవరం కేఎస్ఎన్ఎస్ రాజు, ఎలమంచిలి సుందరపు విజయ్ కుమార్, మాడుగుల బండారు సత్యనారాయణమూర్తి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ జనసేన, అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి రంపచోడవరం మిరియాల శిరీష, కాకినాడ జిల్లా నుండి ప్రత్తిపాడు వరపుల సత్యప్రభ, పిఠాపురం పవన్ కళ్యాణ్ జనసేన, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, కాకినాడ రూరల్ పంతం నానాజీ జనసేన, కాకినాడ అర్బన్ వనమాడి కొండబాబు, తుని యనమల దివ్య, తూర్పుగోదావరి జిల్లా నుండి రాజానగరం బాలరామకృష్ణ జనసేన, రాజమండ్రి అర్బన్ ఆదిరెడ్డి వాసు, కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు, నిడదవోలు కందుల దుర్గేష్ జనసేన, కోనసీమ జిల్లా నుండి రాజోలు దేవవరప్రసాద్ జనసేన, ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు, రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, ఏలూరు జిల్లా నుండి దెందులూరు చింతమనేని ప్రభాకర్, పోలవరం బాలరాజు జనసేన, నూజివీడు కొలుసు పార్థసారథి, కైకలూరు కామినేని శ్రీనివాసరావు బీజేపీ, పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, పిఠాపురం బొమ్మిడి నాయకర్ జనసేన, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, భీమవరం పులపర్తి రామాంజనేయులు జనసేన, రఘురామకృష్ణరాజు, ఎన్టీఆర్ జిల్లా నుండి తిరువూరు కొలికపూడి శ్రీనివాస్, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మైలవరం వసంత వెంకటకృష్ణ ప్రసాద్, విజయవాడ పశ్చిమం సుజనా చౌదరి బీజేపీ, విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు, కృష్ణా జిల్లా నుండి గుడివాడ వేనిగండ్ల రాము, అవనిగడ్డ మండలి బుద్ధ ప్రసాద్ జనసేన, పెనమలూరు బోడే ప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పల్నాడు జిల్లా నుండి పేదకూరపాడు భాష్యం ప్రవీణ్, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, గుంటూరు జిల్లా నుండి తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర, తెనాలి నాదెండ్ల మనోహర్ జనసేన, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, పత్తిపాడు బూర్ల రామాంజనేయులు, బాపట్ల జిల్లా నుండి వేమూరు నక్క ఆనందబాబు, బాపట్ల వి నరేంద్రవర్మ, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, చీరాల మద్దలూరి మాలకొండయ్య యాదవ్, ప్రకాశం జిల్లా నుండి సంతనూతలపాడు బి నిరంజన్ విజయ్ కుమార్, దర్శి గొట్టిపాటి లక్ష్మి, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, గిద్దలూరు అశోక్ రెడ్డి, నెల్లూరు జిల్లా నుండి సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావలి కావ్య కృష్ణారెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కర్నూలు జిల్లా నుండి Adoni P V Parthasarathy B J P, Kurnool T G Bharat, Nandyal జిల్లా నుండి ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియ, పాణ్యం గౌరు చరితారెడ్డి, నంద్యాల ఎన్ఎండి ఫారూక్, శ్రీ సత్యసాయి జిల్లా నుండి Madakasira M S Raju, Hindupuram Nandamuri Balakrishna, Dharmavaram Y Satyakumar B J P, Anantapuram జిల్లా నుండి సింగనమల బండారు రావణశ్రీ, రాప్తాడు పరిటాల సునీత, తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, వైఎస్ఆర్ కడప జిల్లా నుండి మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్, కమలాపురం పి చైతన్యరెడ్డి, అన్నమయ్య జిల్లా నుండి రాయచోటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, మదనపల్లె షాజహాన్ బాషా, తంబల్లపల్లె కె జయచంద్రారెడ్డి, తిరుపతి జిల్లా నుండి శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, చంద్రగిరి పులలవర్తి వెంకట మణిప్రసాద్ నాని, తిరుపతి ఆరణి శ్రీనివాసులు జనసేన, చిత్తూరు జిల్లా నుండి Gangadhara Nellore doctor M V Thomas, Punganur Challa Ramachandra Reddy. Vizianagaram, Gajapati Nagaram నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు ఫిఫ్టీ ఛాన్స్తో గెలిచే అవకాశాలు మా సర్వేలో తేలినట్లు మా న్యూస్ ఛానల్ ప్రతినిధి తెలిపారు. వీటిలో నాలుగైదు నియోజకవర్గాలు అటు ఇటుగా ఉండవచ్చని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కాగా గెలుచుకునే అవకాశం ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు పాతపట్నం రెడ్డి శాంతి, ఇచ్చాపురం పీరియా విజయ, పాలకొండ విశ్వాసరాయి కళావతి, పార్వతీపురం అలజంగి జోగారావు, బొబ్బిలి వెంకట శీనప్పల నాయుడు, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ, గాజువాక గుడివాడ అమర్నాథ్, పాడేరు ఎం విశ్వేశ్వరరాజు, అరకు రేగం మత్స్యలింగం, Tuni Dadisetti Raja fifty fifty chance, Rajahmundry rural Chelluboina Venugopalakrishna, Anaparthi Satti Suryanarayana Reddy, Gopalapatnam Taneti Vanitha, P Gannavaram Vipparthi Venugopal, Kothapeta Chirla Jaggireddy, Chintalapudi Kambam Vijayaraju, Eluru Alla Nani, Tadepalligudem Kottu Satyanarayana, Vijayawada east Devineni Avinash, Pamarru K Anil Kumar, Gannavaram Vallabhaneni Vamsimohan, Pedana Uppala Ramu, Vinukonda Bolla Brahmanaidu, Narasaraopet Gopireddy Srinivasa Reddy, Gurazala Kasu Mahesh Reddy, Guntur east Sheikh Noori Fatima, Repalle doctor Evuru Ganesh, Parchur Edam Balaji, Kondapi Adimulapu Suresh, Yerragondapalem Tatiparthi Chandrasekhar, Markapuram Anna Rambabu, Ongole Balineni Srinivasa Reddy, Kandukur B Madhusudan Yadav, Kovur Nallapareddy Prasanna Kumar Reddy, Nellore urban M D Khaleel Ahmed, Kodumur Adimulapu Satti, Yemmiganur Butta Renuka, Pattikonda Kangati Sridevi, Mantralayam Y Balanagireddy, Nandikotkur Dara Sudheer, Srisailam Shilpa Chakrapani Reddy, Dhone Buggana Rajendranath Reddy, Penugonda K V Usha Sricharan, Puttaparthi Duddukunta Sridhar Reddy, Kadiri Maqbool Ahmed, Kalyandurg Alari Rangaiah, Uravakonda Y Vishweshwar Reddy, Guntakal Y Venkatramareddy, Rayadurgam Mettu Govindareddy, Anantapuram urban Anantha Venkatramareddy, Badvel doctor Dasari Sudha, Jammalamadugu M Sudheer Reddy, Pulivendula Y S Jaganmohan Reddy, Kadapa Amjad Basha, railway Koduru K Srinivasulu, Rajampet Akepati Amarnath Reddy, Sullurpeta K Sanjeevaiah, Gudur M Muralidhar, Venkatagiri Nedurumalli Ram Kumar Reddy, Satyavedu Nukathoti Rajesh, Puthalapattu doctor Sunil Kumar, Nagari R K Roja, Chittoor M Vijayanandareddy, Palamaner N Venkatagoud, Kuppam K J Bharat, Vizianagaram Kolagatla Veerabhadraswamy fifty fifty ఛాన్స్తో గెలిచే అవకాశం ఉంది. వీటిలో నాలుగైదు నియోజకవర్గాలు అటు ఇటుగా ఉండే అవకాశం ఉందని మా ప్రతినిధి తెలిపారు.